ఇంకా కలుపుకొని దొరుకుకోవచ్చు.
ఎన్ని ఉంటాయి మేకలు మొత్తం?
ఇరవై శాతం మొన్న అమ్మేశాను.
ఇరవయ్యేనా? ఒక్కోటి ఎంత ఉంటుంది ఒక్కో మేక?
ఏడు వేలు ఎనిమిది వేలు.
ఏడు వేలు ఎనిమిది వేలా? మా దొడ్లో మేస్తున్నాయి మీ మేకలు.
అది ఇచ్చింది కదా నాలుగు వేల ఐదు వందలు.
ఎవరు?
నాలుగు వేల ఐదు వందలకి ఇచ్చాను సార్. అయ్యో, దాని చేతలో ఏడు వేలకి అమ్మాను.
ఎన్ని ఎన్ని వేలు?
ఏడు వేలు.
మేక పొడుస్తాయా మేకలు కృష్ణ?
పొట్ట చచ్చిపోయిందమ్మ.
ఆహా, పొడుస్తాయా? మనుషులు పొడుస్తాయా?
పొర పొర.
పొడవా? ఈ చిన్న పిల్లలు పోతులా? కొమ్ములు కూడా ఉన్నాయిగా మేకలకి. జీడాకు తింటున్నాయి. మళ్ళీ కాకరాకు తింటాయా? కాకరాకు తినవా? పాలు తీస్తారా కృష్ణ మేకలై?
ఈయనప్పుడు చేస్తాను నేను.
తాగుతారా?
ఫస్ట్ అది తాగుతుంది, గిన్నె తాగుతుంది.
మంచిదంట కదా మేక పాలు తాగితే కంటికి మంచిదంట కదా.
కట్టు కూడా పని చేద్దాం. కట్టు కట్టు చెయ్యిన వాళ్ళకి కూడా పని చేద్దాం.
కట్లుకా? ఏంటి మేకపాలా? ఓయ్,
ఏడ్సాం మేము ఒకసారి తీసుకెళ్ళింది గోల్ చేస్తాం.
ఆహా, ఏర్సాంకి ఎందుకు?
ఆ మధ్య చెయ్యి ఇరిగింది కాదు,
ఓహో, కరెక్టే.
మా ఇంటికి వచ్చారు పొద్దున్న.
పాల కోసమా? ఆ పాలు కట్టేస్తారా? ఏమన్నా ఆకు కూడా వెయ్యాలా? ఉట్టి పాలేనా?
ఓకే.
ఆకు ఆకు నూరుతారా ఏంటి? బుడ్డి మేక ఇది. బుడ్డి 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 మేక, బుడ్డి మేక. ఇదొక మేక, ఇదొక మేక, ఇదొక మేక. ఇది తెలుపు నలుపు చుక్కల మేక ఇది. దా దా దా, ఇదిగో ఇదిగో బుడ్డి మేక. ఒకసారి మా నరేష్ పట్టుకున్నాడు మేకని. పట్టుకొని సాజియా చూపించాడు అనమాట. సాజియాకు మా స్మైలీకో చూపించాడు. ఎత్తు ఎత్తు స్మైలీ స్మైలీకి ఎత్తుకొని తీసుకొచ్చి ఆడిచ్చాడు మేకను కాసేపు.
చూస్తూనే ఉందమ్మా. ఎవరు మేకండి? ఎవరు?
అప్పుడు మీ నాన్న అన్నాడు, సత్యం మేకలు అనేవాళ్ళు కదా అవి.
ఇది పారిపోతుంది పట్టుకుంటే.